అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. మనకు ఈ చిత్రంలో గమనిస్తున్నటువంటి అందమైన పురుగు పేరు అక్షింతల పురుగు అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ladybird beetle అంటారు. ఇది ప్రిడేటర్, రైతులకు మేలు చేసేటువంటి మిత్ర పురుగు. దీని యొక్క ముఖ్య విధి ఏంటంటే పంటకు నష్టం చేసేటువంటి లార్వాలను, పెద్ద పురుగులను అధిక మొత్తంలో తినివేసి పంటకు నష్టం కాకుండా కాపాడుతుంది. రైతులు విచక్షణ రహితంగా పురుగు మందులు పిచికారీ చేయడం వల్ల పంటకు మేలు చేసేటువంటి ఇలాంటి పురుగులన్నీ కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు మోతాదు మేరకే మందులను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ladybird beetle అనగా లేదా అక్షింతల పురుగు అనేది పేనుబంక, పిండి నల్లి, తెల్లదోమ, పొలుసు పురుగులు, తామర పురుగులు వంటి రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గిస్తాయి.
గాలి వర్ష.
కాబట్టి రైతులందరూ కూడా ఇలాంటి ముఖ్యమైన అంశాలను నేర్చుకోవాల్సిందిగా, దీనికోసం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో వాట్సాప్ ఛానల్ను ఫాలో కావాల్సిందిగా రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.